బాగుందా? రైట్. తర్వాత ఇంకా బాగుంటుంది. నేను ఎప్పుడైతే పాట రాసానో, పాడుకుంటూ ఉన్నానో, నేను ఎల్లప్పుడు కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తాను. నేను అప్పటి నుంచి పాట ఎప్పుడైతే రాసానో అప్పటి నుంచి ఎప్పుడు కూడా ప్రభువా ఎంత చక్కని పాట ఇచ్చావయ్యా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరిశుద్ధుడు. మనం పాడదాం ఇప్పుడు. ఓకే రైట్, నా తర్వాత పాడండి. ఓకే.
పరలోకములో భూలోకములో నీలా స్తుతింపదగులెవ్వరు. పరలోకములో భూలోకము
నీలా
స్తుతింపదగులెవ్వరు.
కెరూబులు
కెరూబులతో సెరాపులతో నీలా కొనియాడబడులెవ్వరు.
మరొకసారి చెప్తాం.
పరలోకములో భూలోకములో నీలా స్తుతింపబడులెవ్వరు. కెరూబులతో సెరాపులతో నీలా కొనియాడబడులెవ్వరు. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు.
చెప్తారా?
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.